హాయ్ అండి. నమస్తే అందరికీ. ఈ శ్రావణ శుక్రవారంలో నేనైతే రెండో వారం పూజ చేసుకున్నాను. సో, ఆ షార్ట్ వీడియోలో చెప్పాను కదండీ! ముందు రోజు నైటే నేను ముగ్గు అని గడప అన్నీ శుభ్రం చేశాను. దేవుడి సామాన్లు కూడా ముందు రోజే కడిగేసుకుంటే నెక్స్ట్ రోజు మనకైతే సింపుల్‌గా ఉంటది. ఇక్కడ డెకరేషన్‌కి ఇదైతే చిప్స్ డబ్బాలు వాడాను. అండ్ వెనకాల బ్యాక్‌గ్రౌండ్ నుంచి శాలువాన చున్నీస్ ఉన్నాయి కదండీ! పిల్లల చున్నీలు ముందు రోజు వాష్ చేసుకొని ఆరాక నీట్‌గా ఇలాగ అయితే నేను డెకరేట్ చేశాను. పీటకు కూడా పసుపు, కుంకుమ రాశాను. తెల్లవారేసరికి మళ్ళీ నా పిల్లలు ముగ్గు చెరిపేశారనమాట. సో, గుమ్మం ముందు మంచి ముగ్గు ఉండాలని మళ్ళీ కొంచెం నాకు అంత ముగ్గులు రావు, ట్రై చేశాను. ముగ్గులేసి నేనైతే రెడీ అయిపోయాను. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మీ ఆశీర్వాదాలు కూడా మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా నేనైతే నేను రెడీ అయిపోయాను. దేవుడి గది కూడా రెడీ చేసి సిద్ధం చేశాను. ఇంకా వంటలు కూడా చేసేద్దాం. సింపుల్‌గా నాకు అంత రాదు. సింపుల్‌గా ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే బేగా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా నేనైతే కళాయిలో పోపేసి ఒక గ్లాస్ అయితే రైస్ పెట్టుకున్నాను. ముందు రోజు పలుకులనేవి నానబెట్టుకున్నాం కదండీ! అది వాయినానికి ఒకటి ఉంచేసి ఇదైతే కుక్కర్‌లో పెట్టింది. అండ్ మినపప్పు, శనగలైతే ఉడకబెట్టేసి సైడ్ తీసుకున్నాను. సో, ఈ మూడిట్లకి ఒకేసారి పోపు అనేది వేసేస్తాను. ఒకటి పులిహోరకి, ఒకటి దద్దోజనానికి, ఒకటి కొమ్ము శనగలకి ఇలా వేసేసాను. సో, దద్దోజనానికి పెరుగు యాడ్ చేస్తే సరిపోద్ది. ఇంకా పల్లీలు అయితే అయిపోయాయి. ఇంకా పులిహోరకైతే పల్లీలు, చింతపండు ఉండాలి కదండీ! సో, పులిహోరలోకి చింతపండు, ఇంగువ, కరివేపాకు అండ్ మరుగుతున్నప్పుడు అల్లం, దాంట్లో పసుపు, ఉప్పు వేయలేదు కదండీ రైస్‌లో. సో, ఇప్పుడైతే పసుపు, ఉప్పు యాడ్ చేసి బాగా దగ్గరయ్యేంత వరకున బాగా వేగనిస్తాను. బాగా వేగనిచ్చేసి అది బాగా వేగాక మనం ముందుగా రైస్ అయితే తీసుకున్నాం కదండీ! ఆ రైస్‌లో అనేది ఇది బాగా డ్రైగా అయిపోయాక యాడ్ చేసుకోండి. అండ్ ఇంకోటి పరవన్నం చేస్తున్నాను. పరవన్నం పోపు అయితే వేసాను. జీడిపప్పు నెయ్యిలో వేసి పరవన్నం పాలు, పెసరపప్పు, రైస్ కుక్కర్‌లో పెట్టేసి ఈ నెయ్యి, జీడిపప్పు అయితే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తాను యాలకేసి. ఈలోపు మాన పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో? నచ్చితే కమెంట్ చేయండి. అండ్ మా వరలక్ష్మి వ్రతం ఈరోజు ఇలా జరుపుకుంటున్నాము. మెల్లిగా అలాగా డెకరేషన్ అయితే చేస్తాను. ఇప్పుడు చెంబు అయితే ట్రెండ్ అవుతుంది కదండి. ముందైతే డబ్బులు కట్ట పెట్టేవారు, ఇప్పుడు ఇలా కాయిన్స్‌తో పెడుతున్నారు. చాలా బాగుంది, సింపుల్‌గా కూడా ఉంది. అండ్ తోరణం వచ్చి 9 తోరణాలు కంపల్సరీగా రైట్ హ్యాండ్‌కి అయితే కట్టుకోవాలండి. అది ఎలాగో మనం చదివే బుక్‌లో కూడా ఉంటుంది. అండ్ మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. కొమ్ము శనగలు, పులిహార, దద్దోజనం, పరవన్నం, గారెలు అండ్ పెసరపప్పు, బెల్లం అండ్ బూరెలు అయితే బయట నుంచి తెచ్చామండి. తాంబూలం కూడా ఇచ్చేసాను. తాంబూలం చీరలో ఉంటుందని చాలామంది పెట్టరు, కానీ వేరేగా జాకెట్ పీస్ అయితే కంపల్సరీగా పెట్టాలంట. మొత్తానికి మా పూజ అయితే ఇలా జరిగిందండి. చాలా చాలా చక్కగా జరిగిపోయింది. మనకు కలిగినంత ఫ్రూట్స్, మనం ఎంత కలిగితే అంత అలంకరణ చేసుకోవాలి. ఇంకా ఎండింగ్లో హారతి అయితే ఇచ్చేస్తున్నారు మా పిల్లలకి.
మా పిల్లలిద్దరికీ హారతి అయితే ఇచ్చేసి పూజ అయితే ముగించేసామండి. ఇలాగ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంట్లో.
ఇంకా ప్రసాదాలు వచ్చేసి మాకు దీపం కొండెక్కేస్తే మాకు దీపం కొండెక్కేస్తే మధ్యాహ్నం మన భోజనాలతో పాటు ఆ ప్రసాదాలన్నీ తీసుకోవచ్చు. అండ్ కలశం అనేది ఆ రోజు కొంచెం లైట్గా సాయంత్రం అనేది కదిపేసి మీరు సాయంత్రం దీపాలు పెట్టి ఎవరికైనా తాంబూలం ఇవ్వాలనుకుంటే తాంబూలం అయితే ఇచ్చేయండి. అండ్ నెక్స్ట్ రోజు రెండో రోజు కదుపుకోవచ్చు కలశం అనేది. అండ్ దాన్ని పచ్చళ్ళకి మాత్రం వాడకండి, ఏదైనా తీపి పదార్థానికే కలశం కొబ్బరికాయ అనేది వాడండి.